హాయ్, హలో, నమస్తే, నేను మీ Vasudevan. ఖచ్చితంగా గెలిచి తీరాలి ఒక పంతం అయితే janasenani చాలా గట్టిగా తీసుకున్నారు. అండ్ ఆయన తీసుకోవటమే కాదు, పార్టీ నాయకులకు కూడా డైరెక్షన్ ఇచ్చారు. పార్టీ హెడ్ క్వార్టర్స్లో మంగళగిరిలో తనను కలిసిన నాయకులు, ప్రత్యేకించి గోదావరి జిల్లా నుంచి వచ్చిన కలిసిన నాయకులతోటి మాట్లాడుతూ, ఆ మాటకొస్తే నెల్లిమర్ల నుంచి లోకం మాధవి గారు కూడా వచ్చి కలిశారు, భీమవరం నుంచి పూలపర్తి రామాంజనేయులు. ఇంతకుముందు జనసేనలో చేరారు ఆయన, ఆ సంగతి గుర్తుంది ఉంటుంది. ఆయన లోగడ పోటీ చేసిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారని తెలిస్తే తాను పోటీ చేసి ఉండేవాడిని కాదని ఆయన చెప్పుకొచ్చిన తీరుకి పవన్ కళ్యాణ్ కూడా చాలా ఉద్వేగంగా రియాక్ట్ అయ్యారు. సరే, ఆ సంగతి పక్కన పెడితే వీళ్ళందరూ కీలకమైన నాయకులందరితోటి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ చూడ కూడా చాలా కీ కామెంట్స్ చేశారు. మనం గెలిచి తీరాలి, ఓటు ట్రాన్స్ఫర్కి సంబంధించి ఎలాంటి ఎత్తుగడలు అమలు చేయాలి, వాటన్నింటినీ ఖచ్చితంగా అమలు చేసి తీరాలి, ఎక్కడా కాంప్రమైజ్ కావద్దు. దాదాపుగా వాళ్ళు కలిసిన వాళ్ళు అందరూ అభ్యర్థులే ఉన్నారు. కందుల దుర్గేష్ గారు కావచ్చు, ఆయన బత్తుల ఆయన కావచ్చు, అలాగే నెక్స్ట్ వరప్రసాద్ కావచ్చు, ఇంకా ఇతరులు, లోకం మాధవి గారు, వీళ్ళందరూ కూడా కలిసినప్పుడు వాళ్ళకి ఇచ్చిన దిశానిర్దేశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మనం గెలిచి తీరాలి. ఆ పట్టుదల వచ్చేసింది జనసేనలో. అసెంబ్లీలోకి ఈ ఇరవై ఒక్క మంది కంటెస్ట్ చేస్తున్న ఇరవై ఒక్క మంది ఖచ్చితంగా వెళ్ళి తీరాలి. సో ఇంత క్లారిటీతోటి పవన్ కళ్యాణ్ అన్న తర్వాత క్యాడర్స్ కూడా నైతికంగా స్థైర్యం పుంజుకున్నాయి. ఎందుకంటే సరే పార్టీ వ్యవస్థాపక దినోత్సవం కూడా ఉంది కాబట్టి ఆటోమేటిక్గా ఒక జోష్ నింపే ప్రయత్నం గట్టిగానే నడుస్తుంది కాబట్టి గెలిపించుకోవాలి, గెలిచి తీరాలి, గెలుపు మాత్రమే తారక మంత్రంగా పనిచేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఇచ్చిన డైరెక్షన్ తోటి మొత్తం క్యాడర్స్ సమాయత్తమవుతున్నాయి. నాయకులు రెడీగా ఉన్నారు. చిన్నా చితక అలకలు, భావోద్వేగాలు వీటన్నిటినీ కటకట్టేసి అటక మీద పెట్టి ముందర గెలిచి తీరాలి, గెలిపించుకొని తీరాలి కూటమి అభ్యర్థుల్ని. ఇదే ఈ స్లోగనే ఆయన చాలా బలంగా వినిపించబోయేది. మనం నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నాం, ఖచ్చితంగా నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నాం. సో ఇందులో ఎలాంటి కాంప్రమైజ్ అయ్యే పరిస్థితే లేదు. మిగిలిన చోట్ల మనం ఇరవై ఒక్క చోట్ల ఇరవై ఒక్క స్థానాలే కాదు, మిగిలిన అన్ని చోట్ల కూడా మన కూటమి అభ్యర్థులు పోటీ చేస్తున్నారంటే మనం పోటీ చేస్తున్నట్టు లెక్క. అదే తరహాలో మన ఓటు ట్రాన్స్ఫర్ అవ్వాలి, మన సపోర్టు, మన వాయిస్ చాలా బలంగా వాళ్ళకి తోడుగా నిలబడాలి బీజేపీకి కానీ తెలుగుదేశానికి కానీ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేశారు. సో ఈ కైండ్ ఆఫ్ కమిట్మెంట్ అనేది బీజేపీ జనసేన నుంచి, బీజేపీ టీడీపీ నుంచి కూడా ఉంటే బాగుంటుంది అనేది జన సైనిక్స్ ఆలోచన.
ఉండాలి కూడా. ఇన్ఫ్యాక్ట్ బీజేపీకి అయితే ఉంటుంది, టీడీపీకి ఉంటుందా లేదా అనే దాని మీద చాలా సందేహాలు ఉన్నాయి. కరెక్ట్గా ఎన్నికల వేళ పులపర్తి రామాంజనేయులు గారు వచ్చి టీడీపీ నుంచి జనసేనలో చేరటం దీనికి ఎలాగూ కూటమి అభ్యర్థి అయితే ఆయన లేకపోతే ఈయన కూటమి నుంచే ఉంటారు. కానీ జనసేనలోకి పంపించే ప్రయత్నం తెలుగుదేశం ఎందుకు చేసిందనే దాని మీద కూడా ఆలోచనలు మొదలైనాయి. సో ఒక సాక్షి రాసిందనో లేకపోతే వైఎస్ఆర్సీపీ అనుకూల మీడియా కథనాలు ప్రసారం చేసిందని అనే మాట కాకుండా తెలుగుదేశం నుంచి వచ్చిన నాయకులకి టికెట్లు ఎలా కేటాయిస్తారనే ప్రశ్న కూడా జనసేనలో ఉత్పన్నమవుతుంది. రేపొద్దున ఈ ఇరవై ఒక్క మందిలో అసలు జనసేనకి చెందిన వాళ్ళు ఎంతమంది ఉంటారు, తెలుగుదేశం నుంచి దిగుమతైన పారాచుట్టు నాయకులు ఎంతమంది ఉంటారు? మరి ఈ ప్రశ్నలు కూడా janasena party హెడ్ క్వార్టర్స్ దాని మీద రివ్యూ చేసుకోవాలి. ఇవాళ హఠాత్తుగా రామాంజనేయులు గారిని డంప్ చేసుకొని వారికి మరి టికెట్ ఇస్తున్నారా, భీమవరం టికెట్ ఇస్తున్నారా? ఎందుకంటే గ్రంథి శ్రీనివాస్ కూడా చాలా పరుషంగా రియాక్ట్ అయ్యారు పవన్ కళ్యాణ్ గారి మాటలకి. తన్ను తరిమి కొట్టడం ఏంటి, తాను లోకల్ కావాలి, తను తన్నే అడిగితే తానే రెండు ఎకరాలు ఇస్తాను కదా అని. సరే, అది రాజకీయ పరంగా చేసే వ్యాఖ్య, to draw the attention of the masses, అది సహజమైన ఎత్తుగడే రాజకీయ పార్టీ అయినా రాజకీయ పార్టీ నాయకుడైనా. గ్రంథి శ్రీనివాస్ కూడా అలాగే రెస్పాండ్ అయ్యారు, దాంతో మనకి ఇష్యూ కాదు. ఆయన ఏంటంటే వ్యక్తిగతంగా దాడి దిగుతున్నారు, తన అన్నను కూడా పవన్ కళ్యాణ్ మోసం చేశారంటూ. వైసీపీ ట్రాప్స్ అట్లా ఉంటాయి. అంటే క్యాడర్స్లో, జనసేన క్యాడర్స్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం కోసం మరొక ఎత్తుగడ ఏమో తెలియదు కానీ మొత్తానికి ఏంటంటే వైసీపీ ఈ ప్రయత్నం చివరి రోజు వరకు పోలింగ్ పూర్తయ్యే ఐదు గంటలకి ముగుస్తుందంటే ప్రచారం చేయకూడదు కాబట్టి రకరకాల ఎత్తుగడల రూపంలో ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. అందులో భాగంగానే గ్రంథి శ్రీనివాస్ ఆ రకమైన ప్రయత్నం చేశారు. పవన్ కళ్యాణ్ ఎంత క్లారిటీతో ఉన్నారనేదే ఇక్కడ జనసేన క్యాడర్స్ చూడాలి. గ్రంథి శ్రీనివాస్ అవసరమైతే తన సామాజిక వర్గం కావచ్చు, తన బంధువు కూడా కావచ్చు, అయినా సరే యుద్ధంలోకి దిగితే కౌరవులు పాండవులు, పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం ఒకవైపు, ఒకవైపు శ్రీకృష్ణుడు, తాను శ్రీకృష్ణుడిని ఆ తరహాలో యుద్ధం, ధర్మ యుద్ధం చేయబోతున్నాను అనే పద్ధతిలో పవన్ కళ్యాణ్ చేసిన బలమైన వ్యాఖ్య ఇప్పటికే జన సైనికుల మెదడులోకి బలంగా చొచ్చుకొని వెళ్ళింది. సో దానికి వాళ్ళని సైకలాజికల్గా వాళ్ళ మైండ్ సెట్ని తయారు చేయడం కోసం పవన్ చేస్తున్న ప్రయత్నాలు ఇక్కడ మనం గుర్తించాలి. అంటే ఇది చావో రేవో అనే పద్ధతిలో పోరాటానికి దిగితే తప్పించి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించలేము అనే నిజాన్ని ఆయన ఐడెంటిఫై చేసిన తర్వాత పొత్తు అనే మాట ఆయన నోటి నుంచి వచ్చింది. ఈ పొత్తు ఏంటి? ముందర అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రభుత్వం నుంచి పక్కకి తప్పించాలి. తర్వాత ఈ ప్రజాస్వామిక కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా అందరూ అనుకున్నట్టే పవర్ షేరింగ్ ఉంటుంది, అలాగే vertical distribution or dissemination of powers, division of powers అనేది ఉంటుంది. బీజేపీ ఆ వ్యవహారాన్ని మొత్తం కాన్సన్ట్రేట్ చేసి చూస్తుంది. తెలుగుదేశం మొత్తంగా పెత్తనం చేసే వ్యవహారం అయితే నడవదు అనే మెసేజ్ అయితే ప్రధానమంత్రి చిలకలూరిపేట సభ ద్వారా అంతర్లీనంగా పంపిస్తారు. సో జన సైనిక్స్ ఎవరూ ఎటువంటి వరికి లోను కావద్దు. పవన్ కళ్యాణ్ గారి వ్యూహాలు సక్రమంగానే అమలవుతున్నాయి. ఆయన చాలా పటిష్టంగానే వాటిని అమలు చేస్తారు. ఆయన ఎండ్ రిజల్ట్ వరకు పెదవి విప్పరు. చిట్ట చివరి ఫలితం ఎస్ తాను ఏమి ఆశించారో ఆ ఫలితం సాధించే వరకు ఆయన పెదవి విప్పరు. కఠోర దీక్ష తీసుకున్నారు. ఆ దీక్షకు అనుగుణంగానే ఆయన నడుస్తున్నారు. అలాగే క్యాడర్స్ కానీ లీడర్స్ కూడా కానీ అందుకు అనుగుణంగానే నడవాలి. లేనిపోని అనుమానాలు వద్దు, శశభిషలు వద్దు. చాలా క్లారిటీతో పవన్ కళ్యాణ్ ఉన్నారు. గెలిచి తీరుతోంది కూటమి, అందులో జనసేనది కీలక భూమిక. ఓటు ట్రాన్స్ఫర్ గురించి సందేహాలు వద్దు. మన నెంబర్ తగ్గింది కదా అని మనకి టీడీపీ ఓటు ట్రాన్స్ఫర్ అవదనో, లేకపోతే మన ఓటు అంటే janasena ఓటు టీడీపీకి ట్రాన్స్ఫర్ కాదనో అలాంటి అపోహలు పెట్టుకోవద్దు. అందరిది ఒకటే మాట, ఒకటే బాట. మూడు పార్టీలు ఎక్కడి నుంచి పోటీ చేసినా మూడు పార్టీలు పోటీలో నిలబడ్డట్టే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి ఎవరికి వాళ్ళు తమ సొంత అభ్యర్థిని ఉంచున్నట్టుగానే భావించి పనిచేయాలనే ఒక సంకేతాన్ని, సందేశాన్ని చాలా బలంగా ఆయన పెనట్రేట్ చే చేయగలిగారు. వాళ్ళ మెదడులోకి చేసి వాళ్ళ మెదడులోకి చొప్పించగలిగారు. సో చూద్దాం మరి ఏం జరుగుతుందో.